అక్రమార్కులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న Hydra కు మరింత బలం చేకూర్చేందుకు తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రత్యేక పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తూ భారీ భద్రతను పెంచింది. 15 మంది సిఐ స్థాయి, 8 మంది ఎస్ఐ స్థాయి పోలీస్ అధికారులను ప్రత్యేకంగా కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మాదాపూర్ సున్నం చెరువు ఘటన నేపథ్యంలోనే అలర్ట్ అయిన రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. చెరువుల పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతోంది hydra. ఈ క్రమంలోనే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న ఆక్రమణలను కూల్చివేస్తోంది. వచ్చినా don't care అంటూ ముందుకు సాగుతోంది. అయితే పలు చోట్ల బడాబాబులను టార్గెట్ చేస్తే మరికొన్ని చోట్ల పేదల ఇళ్లను కూల్చివేస్తోంది. దీంతో ఉన్న గూడు చెదిరి కూలీ నాలీ చేసుకునే నిరుపేదలు hydra తీరుపై కడుపు మండి కన్నెర్ర చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవలే సున్నం చెరువు వద్ద కూల్చివేతలకు పాల్పడిన Hydra ను వ్యతిరేకిస్తూ అక్కడి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ముందస్తుగానే భారీ భద్రత మధ్య వెళ్లిన hydra దాని పని అది చేసుకుని పోతుంది. చూస్తుండగానే ఇల్లు కూలడంతో చేసేదేమీ లేక ఆగ్రహంతో, ఆవేదనతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనపై hydra వర్షన్ వేరేలా ఉంది. మాదాపూర్ పరిధిలోని సున్నపు చెరువు వద్ద అక్రమ నిర్మాణాలను తొలగిస్తుండగా కొంతమంది స్థానికులు తమపై దాడులు చేశారని, విధులకు ఆటంకం కలిగించారని ఆరోపిస్తోంది hydra. ఈ మేరకు పోలీసులను ఆశ్రయించిన అధికారులు ముగ్గురిపై కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే hydra అధికారులకు మరింత భద్రత పెంచుతూ ప్రత్యేక పోలీస్ సిబ్బందిని నియమిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్.